Audio Jungle.
నా స్టార్ట్.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అనుముల రేవంత్ రెడ్డి గారు మరియు మా నాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇందిరమ్మ ఇండ్ల పథకం ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్రంలో చెప్పినటువంటి పరిస్థితి ఉందో దానికి అనుగుణంగా ఈరోజు ఉన్న బడ్జెట్లకు అనుకూలంగా కానీ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల కాడికి పెద్ద ఎత్తున మరి ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇంటి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి క్రమంలో భాగంగా గత ప్రభుత్వంలో లాగా కాంట్రాక్టర్లని లేకపోతే మధ్యవర్తుల్ని ఇన్వాల్వ్ చేసి నిధులు దుర్వినియోగమైనటువంటి పరిస్థితి కాకుండా ఏదైతే ఒక గ్రామీణ లబ్ధిదారుడు లేదా పట్టణాలు ఉన్నటువంటి లబ్ధిదారులు కూడా వాళ్ళకు నేరుగా ఏదైతే చెల్లింపులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉందో దాన్ని నేరుగా కాంట్రాక్ట్ వ్యవస్థ కాకుండా లబ్ధిదారుడు అకౌంట్లకి డబ్బులు వెళ్ళేటట్టు ఒక మంచి నిర్ణయం తీసుకుని మళ్ళీ దానికి జీఎస్టీ అని, లేకపోతే కాంట్రాక్టర్ల కమిషన్ అని, లేకపోతే మధ్యవర్తులు అప్పుడు ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఇండ్ల మంజూరుకు పైసలు, ఇండ్ల మంజూరు తర్వాత మళ్ళీ ఇసుక ఇసుక కేటాయింపుల్లో కూడా ఇండ్ల పేరు మీద ఇసుక తీసుకుని బయట అమ్ముకోవటం, మళ్ళీ జీఎస్టీ పేరు మీద వచ్చేటువంటి ముప్పై ఆరు వేల రూపాయలు వాళ్ళే తీసుకోవటం, ఇవన్నీ లబ్ధిదారులను పీల్చి పిప్పి చేసి ఏదో ఇండ్ల పథకాన్ని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇసుకను ఫ్రీగా ఇద్దాం. ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో ఆ లబ్ధిదారుడికి ఇసుక ఫ్రీగా ఇచ్చేటట్టు, ఏదైతే సిమెంట్ కానీ స్టీల్ కానీ, మరి ఇప్పటికైతే ప్రచారంలో మరి మార్కెట్లో ఉన్నటువంటి సిమెంట్ని రెండు వందల అరవై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు ఒక రేటు నిర్ణయించి ప్రభుత్వం దాని మీద పూర్తి బాధ్యత తీసుకుని సిమెంట్ తక్కువగా ఇనుము కూడా యాభై నాలుగు వేలు కట్ల ఇచ్చేటటువంటి పరిస్థితి కల్పించి ఓ సామాన్య లబ్ధిదారుడు తనకున్నటువంటి కొద్దిపాటి రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు పెట్టుకుని ప్రభుత్వం ఇచ్చేటువంటి సొమ్ము కలుపుకొని పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో ప్రతి లబ్ధిదారుడు కూడా ఇల్లు లేదు నాకు అనేటువంటి పరిస్థితిని పోగొట్టి మరి ఇండ్ల పథకాన్ని తెచ్చినటువంటి క్రమంలో భాగంగా మరి ఈరోజు సత్యనారాయణపురంలో ఏదైతే గత ప్రభుత్వం ఒక నూట ఇరవై ఇండ్లకు మంజూరు ఇచ్చి మరి వాటిని పూర్తి చేయకుండా మరి పెండింగ్ లో పెట్టినటువంటి పరిస్థితిని మరి ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి లబ్ధిదారులు మాకు ఇల్లు ఇళ్ల స్థలం లేదు, ఇల్లు లేదు అనేటువంటి పరిస్థితిని మరి ఇలా లబ్ధిదారులందరినీ స్థానిక తహసీల్దార్ దగ్గర తీసుకొచ్చి అదేవిధంగా హౌసింగ్ డిఈ మరియు కాంట్రాక్టర్తో మాట్లాడి వారిని మరి పూర్తి చేసేటట్టు దానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంది, మరి దానికి మాకు సహకారం ఏం కావాలి, ప్రభుత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దానికి ఏ రకమైనటువంటి పరిస్థితులు కొనసాగితే మరి ఒక ఇరవై మంది నూట ఇరవై మంది లబ్ధిదారులకి ఏదైతే ఇల్లు లేని ఇళ్ల స్థలం లేని నిరుపేదలకు ఏదైతే దాన్ని పూర్తి స్థాయిలో కేటాయించేటట్టు దాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి ప్రత్యేకంగా ఇవాళ తహసీల్దార్తో సమా తహసీల్దార్ గారితో సమావేశం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో లబ్ధిదారులకి రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి కంప్లీట్ చేసి లబ్ధిదారులకు కేటాయించేటట్టు ఏర్పాటు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.